నమస్తే. ఆగస్టు 4 శ్రావణ మాస సోమవారం శుక్లపక్ష దశమి ఉదయం 9:45 వరకు, తదుపరి ఏకాదశి. అనురాధ నక్షత్రం ఉదయం 8 గంటల వరకు, తదుపరి జ్యేష్ఠ నక్షత్రం. దుర్ముహూర్తం పగలు 12:30 నుండి 1:20 మధ్య గలదు. సోమవారం అనురాధ మానసయోగం శ్రీ సంతోషం, జ్యేష్ఠ పద్మయోగం ఐశ్వర్యం కనుక ప్రయాణాలు అనుకూలం. కర్మలు మూడు రకాలు: సంచితం, ఆగామి, ప్రారబ్ధం. సంచితం అంటే చేస్తున్న కర్మ, ఆగామి అంటే భవిష్యత్తులో చేయబోయే కర్మ. ఈ రెండు తొలగించుకోవచ్చు. పూజ, పురస్కారం, మన ప్రవర్తనలో మార్పులు, గురువుల దగ్గర చేరి ఉపదేశాలు తీసుకొని ఏదైనా సరే చేసి తొలగించుకోవచ్చు. అయితే భయంకరమైన ప్రారాబ్ధ కర్మను తొలగించుకోవాలంటే సులువైన మార్గము శ్రీదేవి భగవతాన్ని శ్రద్ధగా ఆలకించడం లేదా పారాయణం చేయడం. దీని వలన భయంకరమైన ప్రారాబ్ధ కర్మను కూడా స్వల్పముతో పోతుందని గురువచనము. వ్యాపార విస్తరణలు, వ్యాపారాలు మొదలుపెట్టుటకు లేదా వివాహాది శుభకార్య ప్రయత్నాలు చేస్తున్న లేదా ఎదురు చూస్తున్న వృషభ, మిథున, సింహరాశి వారు సాయంత్రం శివదర్శనం చేసుకొని ప్రదోషకాలమందు ప్రదక్షిణలు చేసి శివపంచాక్షరి మహామంత్రాన్ని భక్తి శ్రద్ధలతో జపించి మొదలు పెడితే నిర్విఘ్నంగా పనులు ముందుకు సాగుతాయి. జై శ్రీరామ్.